మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థిక స్వావలంబన సాధించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఆయన రామచంద్రాపురం పట్టణం ఆర్డీఓ కార్యాలయంలోని శ్రీశక్తి భవనం శివాలయం వీధిలోని ఎంఈఓ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను ప్రారంభించి మహిళల్లో నైపుణ్యాభివృద్ధిని పెంచే దిశగా కృషి చేస్తోందన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో BC corporation finance welfare limited ఆధ్వర్యంలో 6 ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రోజు 2 కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ఒక్కో కేంద్రంలో 120 మంది 18 నుంచి 50 సంవత్సరాల వయసు గల మహిళలకు 3 నెలల పాటు కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. శిక్షణా తరగతులు బ్యాచ్ల వారీగా ఉదయం 9 నుంచి తిరిగి మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రత్యేక ట్రైనర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. కుట్టు మిషన్ నేర్చుకునే మహిళలు ప్రతిరోజు తప్పకుండా హాజరై నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు.
Okay sir.
Chandrasekhar గారికి, విజయలక్ష్మి గారికి, ఆర్టీఓ గారికి, రాఘవన్ గారికి, రాజేశ్వరి గారికి, అలాగే శేషారావు గారికి, సీని గారికి, మిగతా పెద్దలందరికీ, అలాగే మహిళలందరికీ నమస్కారాలు. ఈరోజు AndhraPradesh వెనకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ కుట్టు మిషన్లు శిక్షణ మరియు ఉచితం కుట్టు మిషన్లు కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ శిక్షణ అనేది పూర్తిగా మీరు అటెండ్ అయ్యి శిక్షణ తరగతులకి నైపుణ్యం సాధించగలిగితే మీకు అది ఉపకారం పడుతుంది. ఎందుకంటే ఈ మిషన్ కోసం, కేవలం మిషన్ కోసం అటెండెన్స్ చేసుకుని వెళ్ళిపోయినా మీకు నైపుణ్యం లేకపోతే ఆ మిషన్ వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీకు నైపుణ్యం సాధించగలిగితే ఉపాధి ఇచ్చే కార్యక్రమం మేము తీసుకుంటాం. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా మహిళా దినోత్సవాలు వస్తుంటే ఆ రోజు మైకులు పట్టుకుని స్పీచ్లు ఇచ్చారే తప్ప ఏ రోజైనా మహిళలకి ఓ శిక్షణ ఇద్దాం, వాళ్ళకి ఉపాధి కల్పిస్తామనే చిత్తశుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నాను మీ ఎవరినన్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడన్నా గత 5 సంవత్సరాల్లో మీరు చూసారా? వాళ్ళకి చిత్తశుద్ధి ఉండదు, పాలించే అవగాహన కూడా ఉండదు. ఈరోజు ముఖ్యంగా 1500 1000 నుంచి 2000 మధ్యలో ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వటమే కాక అందరికీ ఒక సర్టిఫికెట్తో పాటు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో నైపుణ్యం సాధించవలసిందిగా నా విజ్ఞప్తి. వెను వెంటనే మీకు ఉపాధి ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఎక్కువ మనకి ఫర్ ఎగ్జాంపుల్ విఎస్ఎం కాలేజ్ ఉంది. విఎస్ఎం కాలేజీలోనే ఒక స్టాల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలు ఏ బట్టలు కొనుక్కున్నా సరే అక్కడ ఒక మనిషిని పెట్టి అక్కడ ఈ పిల్లలు ఏదైతే బట్టలు కొనుక్కున్నప్పుడు టైలరింగ్ చేయించుకుంటారో అక్కడ అన్నీ కూడా అక్కడ తీసుకునేలాగా యాజమాన్యంతో మాట్లాడి అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి, అలాగే జిల్లాలో ఉన్న ప్రముఖ కళాశాలలన్నింటిలో కూడా పెట్టే కార్యక్రమం, అలాగే మీ అందరికీ ఒక చోట చేర్చి ఉపాధి కల్పించే కార్యక్రమం కూడా ఆలోచిస్తూ ఉన్నాను. మా చెల్లెలు బెంగళూరులో బీటెక్ చేస్తూ ఉంది, ఆ అమ్మాయిని ఐబిఎంలో చేస్తూ ఉంది. ఆవిడ మానిపించి ఇక్కడికి వచ్చి, అలాగే మన ఒక రాబోయే 10 రోజుల్లో ఈ beauty parlour course at the same time embroidering కూడా నేర్పించడం జరుగుతుంది. మీకు ఎవరైతే వితంతువులు ఉన్నారో 40 సంవత్సరాల లోపు భర్తలు పోగొట్టుకుని చిన్న చిన్న పిల్లలతో ఉపాధి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎంబ్రాయిడింగ్ ఫ్రీగా నేర్పిస్తూ వాళ్ళకి రోజుకు 300 ఇచ్చేలా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మరి మేము ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళు పిల్లలతో ఉండి ఈ శిక్షణగా హాజరవ్వాలంటే రెక్కాడితే డొక్కాడిన బతుకులు కాబట్టి ఆ 300 ఇస్తే అట్లీస్ట్ గెటిన్ అవుతారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు తిండి దొరుకుతుందని ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి పోటీలు నిర్వహించి బాగా వీళ్ళ స్కిల్ చూపించిన వాళ్ళకి వెను వెంటనే ప్లేస్మెంట్లతో పాటు వాళ్ళకి కూడా ఈ టైలరింగ్తో పాటు ప్లేస్మెంట్లు ఇవ్వాలని, ఎంబ్రాయిడింగ్ కూడా సుమారు ఒక 500 మంది, సారీ ఎంబ్రాయిడింగ్ కాదు, బ్యూటీ పార్లర్ కూడా ఆ కోర్స్ కూడా స్టార్ట్ చేసాం. మనం మేము చెప్పినట్టు ఆల్రెడీ 120 మంది నమోదు చేసుకున్నారు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు AndhraPradesh వెనకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ మరియు ఉచిత కుట్టు మిషన్లు అలాగే విత్ సర్టిఫికేట్తో పాటు అందజేయడం కోసం సుమారు 90 రోజుల కార్యక్రమం, శిక్షణ కార్యక్రమం పెట్టడం జరిగింది. సుమారు 2000 పైబడి 3000 వరకు అప్లికేషన్లు రావడం జరిగింది. అందరూ శిక్షణ తీసుకుంటా ఉన్నారు. ఇందులో ఒకటే విజ్ఞప్తి, కేవలం ఇవి ఉచిత కుట్టు మిషన్లు వస్తున్నాయనే పేరుతో మాత్రం దయచేసి మీరెవరూ అపోహకి వచ్చి రావద్దు. మీరు నైపుణ్యం సాధించడానికి కుట్టికలో అలాగే ఉపాధి మేము కల్పిస్తాం. మీరు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది సర్టిఫికెట్తో. మీరు సుమారు 75% అటెండెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండవలసిందే. మీరు నైపుణ్యం సాధించగలిగితే ఉపాధి ఇచ్చే కార్యక్రమం మేమే తీసుకుంటాం అని చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమం ఏమీ జరగకపోవటం, నిరుద్యోగుల్ని గాలికి వదిలేయటం మాత్రం జరిగింది. ఆ నిరుద్యోగం గాలికి వదిలేయటం వల్ల ఇటు మందుకు బానిస అవటం, అటు గంజాయికి బానిస అవటం చూసాం. కానీ ఈ ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చాయి. మరి గత ప్రభుత్వం తీసుకుంటే సుమారు 40 ఇండస్ట్రీస్ బయటకు పారిపోవడం జరిగింది. Highest tax payers Amar Raja మరి వాళ్ళు ఇక్కడ విస్తరించకుండా బయటకు వెళ్ళిపోయారంటే ఈ గత దుర్మార్గ పాలన అని మనం చెప్పుకోవచ్చు. అలాగే కియా సంస్థ కూడా ఖాళీ చేసేసి వైనం. మరి హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ అందరినీ తరిమేద్దాం అనుకోవడం వల్ల దాని వెనకాల మరి ఏమైనా దేశద్రోహులతో వీళ్ళు చేతులు కలిపారా గత ప్రభుత్వం అనేది మరి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అస్తవ్యస్తంగా చేశారు. అయినప్పటికీ ఎన్డీఏ కూటమి వచ్చేసరికి ఈ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉండటం, దాన్ని ఊపిరి పీల్చుకునేలా చేయటం, అలాగే స్వేచ్ఛ అనేది ప్రజల్లో చూస్తూ ఉన్నాం. మీరు చూస్తే మీ 8 లక్షలకు ఏ అయితే 8 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయో తద్వారా సుమారు 5 నుంచి 10 లక్షల ఉద్యోగాలు సాధ్యపడతాయి. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నామో ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు నిరంతరం ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం కష్టపడుతూ ఉన్నారు. ఏదైతే AndhraPradesh ఉందో సువర్ణ AndhraPradesh గా తీర్చిదిద్దడానికి 24/7 కష్టపడుతూ ఉన్నారు. అలాగే ఏదైతే ఉపాధి విషయంలో కట్టుబడి పూర్తిగా 20 లక్షల ఉద్యోగాలకు ఉన్నాయో పూర్తిగా కట్టుబడి ఉన్నాం, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అలాగే స్కిల్ సెంటర్స్ అనేవి నిర్వహిస్తూ ఉన్నాం. ఆ స్కిల్ సెంటర్లో స్కిల్ ఇచ్చి మళ్ళీ ఉపాధి కల్పించే ప్రక్రియ కూడా మేము తీసుకుంటా ఉన్నాం. ఏదేమన్నప్పటికీ ఓ నిరుద్యోగ సమస్య ఈ AndhraPradesh ని చుట్టుముట్టింది కాబట్టి ఎవరైతే వలస వెళ్ళిపోయారో వాళ్ళని తీసుకురావటమే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రం వచ్చే విధంగా ఈ యొక్క ఇండస్ట్రీస్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఫ్రెండ్లీ ఇండస్ట్రీస్కి ఫ్రెండ్లీ ప్రభుత్వం ఇది. అలాగే is of doing బిజినెస్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా తీసుకురావడం జరిగింది. అన్ని పర్మిషన్స్ ఎట్ ఏ టైం ఇచ్చేలాగా, వాళ్ళకి ఇన్సెంటివ్లు ఇచ్చేలాగా మరి ప్రోత్సాహం చేసి ఇండస్ట్రీస్ అన్ని ఇటు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ 9 నెలల్లో మేము సగౌరవంగా చెప్పగలం, 8 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావటమే కాక ప్రతి చోట ఈ స్కిల్ సెంటర్స్ అనేవి నిర్వహిస్తూ ఉన్నాం. అందరికీ ఉపాధి కల్పించే బాధ్యత పూర్తిగా ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు తీసుకున్నాను సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.